అనాథాశ్రమానికి నిత్యావసర సరుకులు పంపిణీ ఔన్నత్యం చాటుకున్న విద్యార్థులు. నగరంలోని పారమిత విద్యా సంస్థలలో పారమిత పాఠశాలల అధినేత డాక్టర్ ఏనుగంటి ప్రసాదరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కరీంనగర్ పట్టణంలోని హౌసింగ్ బోర్డు కాలనీలోని వీరబ్రహ్మేంద్ర స్వామి అనాథ వృద్ధాశ్రమం ఆశ్రమానికి పారమిత పాఠశాలలో ఏర్పాటు చేసిన ఫిలాంథ్రఫీ ట్రస్ట్ ద్వారా అనాథలకు నిత్యావసర సరుకులను అందించారు. పంపిణీలో భాగంగా 7 క్వింటాళ్ల బియ్యం, 16 కిలోలు చింతపండు, 32 కిలోలు కందిపప్పు, 31 కిలోలు పెసరపప్పు, 31 కిలోలు నూనెలను పారమిత పిల్లల ద్వారా సేకరించారు. అయితే ఆశ్రమ నిర్వాహకులైనటువంటి సిపెల్లి వీరమాధవ్ స్వచ్ఛంద సంస్థలకు అందించారు. అలాగే పాఠశాల యాజమాన్యం 51,000 రూపాయలు నగదు రూపంలో అందజేశారు. ఈ సందర్భంగా పారమిత పాఠశాలల అధినేత మాట్లాడుతూ పిల్లల్లో దానగుణం పెంపొందించి వారిలో ఔదార్యం, బుద్ధిని అలవర్చాలనే సంకల్పంతో ఫిలాంథ్రఫీ ట్రస్ట్ ఏర్పాటు చేశాము. ఈ యొక్క ట్రస్ట్ వలన బాల్యదశ నుండే ఆపదల్లో ఉన్న వారిని ఎలా ఆదుకోవాలి, దాన ధర్మాల ఆవశ్యకత గురించి స్వయంగా నేర్చుకుని సమాజానికి ఆదర్శప్రాయులుగా నిలుస్తున్నారు అని సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఇలాగే భవిష్యత్తులో పారమిత నుండి అనేక సామాజిక కార్యక్రమాలకు శ్రీకారం చుడతామన్నారు. ఈ సందర్భంగా పారమిత 30 వసంతాలు పూర్తి చేసుకున్న శుభవేళ విద్యార్థులు 30 అంకెల ఆకృతిలో చేసిన ఏర్పాటు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం అందరినీ ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో పారమిత డైరెక్టర్లు ప్రసూన ప్రసాదరావు, రశ్మిత, రాకేషు, ప్రాచి, అనుకర్రావు, వినోద్రావు, టిఎస్వి రమణ, వియుఎం ప్రసాద్, హనుమంతరావు, ప్రధానోపాధ్యాయులు గోపీకృష్ణ, ప్రశాంత్, బాలాజీ, శ్రీకర్, శర్మిష్ట, కవిత ప్రసాద్, సమన్వయకర్తలు మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Handprints of Premier Pinnacle, all employees. It is there. Today, if any one of you asks me a question, or if God comes to me in my dream and asks me a question, how will you take your life forward? How will you take your life forward from today? I only have few answers to tell, which I will tell you today. Oh God, give me that energy that I am able to discriminate between what is good and bad. Give me that energy I am able to discriminate between what is the truth, what is lie. Give me that energy that I treat both a poor person and a rich person equally, but not with a difference. Give me that energy that when somebody hates me, but I will not hate him back, but I will love him more.